Hello friends, welcome to my channel. This is Jaya Nadigotla. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. అండ్ ఇప్పుడు నేను ఇక్కడ ఉన్నాను డ్వాక్రా బజార్. అది కూడా మనకు ఆర్కే బీచ్ దగ్గరలో ఉన్న విశ్వప్రియ ఫంక్షన్ హాల్లో జరుగుతుంది. సో ఈ మంత్ 25వ తారీఖు వరకు కూడా ఈ ఫంక్షన్ హాల్లో ఎగ్జిబిషన్ జరుగుతూ ఉంటుంది. ఇది డ్వాక్రా ఎగ్జిబిషన్ కమ్ సేల్ అనమాట. సో ఫెస్టివ్ సీజన్ ఉంది కాబట్టి ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి విజిట్ చేయండి. అండ్ మీకు ఏదైనా యూజ్ అవుతుందేమో ట్రై చేయండి. ఓకే, వీడియో కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి.
Right, bye, see you, but come back. Need you. I think about you. What can I do? I wanna know if you think of me too. Baby, come over, let me kiss you.
Baby, come over, let me kiss you.
I don't need to, I don't need to, baby, tell me, baby, tell me. I don't need to, I don't need to, baby, tell me, baby. Right, bye, see you, but come back. Need you. I think about you. What can I do? I wanna know if you think of me too. Baby, come over, let me kiss you.
Baby, come over, let me kiss you.
I don't need to, I don't need to, baby, tell me, baby, tell me. I don't need to, I don't need to, baby, tell me, baby.
Right by, see a bird.
So అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. I hope ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి అండ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలిసే వరకు టేక్ కేర్, బాయ్ బాయ్.